గత 2-3 రోజులుగా బోర్డర్లో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి మనం చూస్తూ ఉన్నాం. OperationSindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ సత్యసాయి జిల్లాకు సంబంధించి జమ్మూ కాశ్మీర్లో లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తున్న తెలుగు జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యాడు. మురళీ నాయక్ వీరమరణాన్ని జాతి ఎన్నటికీ మర్చిపోదు. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ మురళీ నాయక్ యొక్క త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మర్చిపోదు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో శత్రుమూకలతో పోరాడి వీరమరణం పొందిన భారత జవాన్ మురళీ నాయక్. మురళీ నాయక్ ఆత్మకి శాంతి చేకూరాలని మనందరం కూడా ప్రార్థిద్దాం. ఇది అతని యొక్క అంత్యక్రియలు జరుగుతున్న సందర్భంలో అతని యొక్క పార్థివ దేహం సొంతూరుకు చేరుకుంది. దీనికి సంబంధించి ఎక్కువ మందికి ఈ వీడియోను షేర్ చేద్దాం. జై జవాన్.